ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 71వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ప్రశ్నించుకుంటూ ఉన్నాం, భార్య ఎవరు, బిడ్డ ఎవరు, సంసారం ఏంటని చెప్పి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. వినగా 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 ఒక్కరోజుకైనా సరే మనసుకు పడుతుంది. చిన్నది వంట పడుతుందో లేదో తెలియదు కానీ విన్నది ఖచ్చితంగా వంట పడుతుంది. ఒక్కసారి వింటే కాదు, ఇది మరలా మరలా వినాలి. సందేహ నివృత్తి అయ్యేంత వరకు కూడా వినాలి. ఇంతకుముందు అనేక విషయాలు విన్నావు, నీకు తెలిసింది కొంత, విన్నది కొంత, రెండూ కలుపుకొని కలగాపులమైపోయింది. ఏది సత్యమో ఏది అసత్యమో అర్థం కాల. అందువల్ల ఏం చేయాలి? సద్గురువును ఆశ్రయించాలి. మనం గురు మహాత్మ్యంలో మనం చెప్పుకున్నాం గతంలో, అందుకే చెప్తున్నాం యూట్యూబ్లు అన్నీ ఉన్నాయి చూసుకోవచ్చని. VMR trust Vura, అది గనక మనకు యూట్యూబ్లో కొట్టేటట్టుకుంటే ఆ మొత్తం వస్తాయి మనం చెప్పుకున్నటువంటి విషయాలన్నీ కూడా. అందువల్ల మనం తత్వమసి అనే మహావాక్యం గురించి నేను చెప్పుకుంటూ ఉన్నాం. తత్తు త్వము అసి, ఈ మూడే పదాలు. ఎప్పుడైతే నీకు అర్థమైందో, తత్ నీవు, తత్ ఆ పరమాత్మ, త్వం నీవు, అసి అయ్యే ఉన్నావు. పరమాత్మ అంటే ఎవరోగా ఏదో శక్తి, దాని పేరు మనం ఏదైనా పెట్టుకోవడం మీ ఇష్టం. కృష్ణుడు అనుకో, రాముడు అనుకో, అల్లా అనుకో, ఈశ్వరుడు అనుకో, ఎవరని అనుకో, ఏదో ఒక పేరు కాబట్టి మనం పెట్టుకుంటున్నాం పరమేశ్వరుడని. అప్పుడేమవుతుంది? భ్రాంతి నుంచి శాంతి వస్తుంది. అనేక భ్రాంతుల్లో మనం ఉన్నాం. వాస్తవంగా ఈ సంసారం ఒక భ్రాంతే కదా, దీని గురించి మనం చెప్పుకుంటున్నాం.
ఇదంతా కూడా ఒక కళ లాంటిదే. రాత్రిపూట కళ కంటున్నాం, తెల్లవారిపాటికి పోతుంది. ఆ కళలో ఎవరెవరో వస్తున్నారు, కలుస్తున్నారు, అంతా బంధం వెనవేసుకుని అంతా అసలు మా బాహ్య ప్రపంచం వదిలేసాం, అదే నిజం అనుకుంటున్నాం. ఒక్కసారి మెలకు వచ్చిన తర్వాత అంతా పోయింది. అలా ఇది కూడా అంతే. ఇదేం పగటి కళ, అదేం రాత్రి కళ, రెండు కళలే. అయితే అదేంటి, అది అసత్యం అనుకుంటున్నాం, ఇది సత్యం అనుకుంటున్నాం. ఈ సత్యం అసత్యం నీకు స్పష్టంగా తెలుస్తుంది, నీకే అర్థమవుతుంది. కానీ ఏమనుకుంటున్నావు, ఇది యథార్థం, ఈ కనిపించినంత యథార్థం, ఈ ఆస్తిపాస్తులు యథార్థం, నా భార్య, నా పిల్లలు, ఈ బంధువులు ఎవరున్నారు వీళ్ళందరూ యథార్థం అని మభ్యపడుతున్నావు. కాదని నీకు తెలుసు. ఎంత విన్నా కూడా మనకు మనసుకు పట్టుద్ది. అప్పుడు విని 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 వినంగా ఎప్పుడో ఒకసారి తినగ తినగ తినగా వేప తీయగా ఉంది అలవాటైపోతే అంతే. ఈ మాటలు వింటాం కనుక మనకు అలవాటైపోతే ప్రపంచం మీద ధ్యాస పోతుంది. అసలు మీకు అర్థం కాదు. ఒక్కసారి ఆలోచన కలిగిందంటే ఇంత దీంట్లో మనకు తృప్తి ఉందా అన్నప్పుడు ఏది ఇచ్చినా కూడా మనకి ఇష్టం ఉండదు. ఒక సినిమాకి వెళ్ళాలన్నా నేను రానంటాడు, లేదా ఒక తీర్థయాత్రకి వెళ్ళాలన్నా నేను రానంటాడు. ఎందుకని ఏముంది అక్కడ? అవి పంచభూతాలతో నిర్మించినవి కదా. అమెరికా వెళుతున్నా, అమెరికా వెళుతున్నా అంటావు, ఏముంది అక్కడ? ఇవే అక్కడ ఉన్నాయి. ఇది మనకు అర్థమవుతుంది, చాలా స్పష్టత వస్తుంది. ఎవరో ఆ ముసలివాడి గురించి కాదు, మనం నా గురించి ప్రశ్నించుకుంటున్నా నేను అని అనుకోవాలి ఎవరికి వాళ్ళే. పెళ్లి కాకముందు ఆమె ఎవరు అసలు నీకు తెలుసా? పక్కపక్క ఇళ్లలో ఉంటారు, ఒకే ఊళ్ళో తిరుగుతుంటారు, రోజు కనిపిస్తూనే ఉంటారు, రోజు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ పెళ్లి కాకముందు ఆమె ఎవరు, నేనెవరు? ఒక్కసారి పెళ్ళయిందా, ఆ తాళి ఒట్టు కట్టేశావా, ఇక నాదేని బంధం పెట్టుకుంటావు. ఇద్దరు కలిశారు, జరగాల్సింది జరిగింది, తర్వాత రావాల్సిన వాడు వచ్చాడు. వాడు ఎల్లకాలం ఉంటావు నువ్వు? ఒకనాడు విడివిడిపోవాల్సిందే. ఎందుకని? నాకన్నా ముందున్న వాళ్ళని చూస్తున్నాం కదా, ఇద్దరు కలిసి చక్కగా ఉన్నారు, కానీ ఎలా ఉన్నారు? ఆయనన్నా పోయాడు, ఈమన్నా పోతుంది. ఇద్దరు ఒకే రోజు పోరు కదా. ఏమో పోతే పోతారని తెలియదు, అది డైరెక్ట్ కేసులు.
అందువల్ల కలిశారు, కలిశారంటే విడిపడిపోవాల్సింది. ఏదైనా అంతే, కలవటం జరిగితే మాత్రం విడిపోవాల్సిందే. ఒక నదీ ప్రవాహం ఉంది, చక్కగా నీళ్లు వస్తూ ఉన్నాయి. దానిలో ఒకవైపు నుంచి ఒక పుల్ల, ఇటు పక్క నుంచి ఒక పుల్ల, రెండు వచ్చినాయి, కలుసుకున్నాయి. రెండు కలిసి కొంతకాలం కొంత దూరం ప్రయాణించినాయి. తర్వాత ఏమైంది? దేని దానికి విడిపడిపోయింది. అలానే ఇది కూడా అంతే. భార్య అయినా అంతే, ఒక ప్రశ్న వేసుకుంటే చాలు, అసలు ఆమె ఎవరు, అయిపోయింది. ఆమె అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఎవరున్నారు? కస్తే పుత్ర, ఈరెవడు అసలు, ఎవరు ఈయన? నువ్వు ప్రశ్న వేస్తే నీకు అర్థమవుతుంది. ఈ దేహం వచ్చిందే తల్లిదండ్రుల నుంచి. తల్లిదండ్రులు అంటే ఇప్పుడు నీ భార్య నువ్వు ఎట్లానో, నీకు తల్లిదండ్రులు తల్లి తండ్రి ఇద్దరున్నారు, ఇద్దరు కలిశారు, శుక్ల శోణితాల వల్ల దేహం వచ్చింది. ఆ తర్వాత భూమి నుంచి ఆహారం వచ్చింది, ఆహారం రసంగా మారింది. రసంగా మారి ఏమైంది? కొంచెం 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 రోజు పెరుగుతూ పెరుగుతూ మూరున్నవాడివి 3.5 మూర అయిపోయావు. ఎవరు సాగదీయలే నిన్ను, తల్లిదండ్రులు ఏం సాగదీయలే, అంత ఆహారం పెట్టారు, ఆహారం వల్ల దెబ్బలాగా పెరిగింది ఇది. మరి ఆస్తి ఎవరిది? భూమి నుంచి వచ్చింది, చివరి భూమిలో పోవాల్సిందే. అందుకే 10 కట్టెల్లో కట్టిగా ఖాళీ పిడికెడు బూడిదైపోతుంది. నాది నాది అనుకుంటున్నావు కదా, నాది నాది అనుకుంది నీది కాదు కదా. ఈ ఆస్తి ఎవరిదో వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇది తత్వ విచారణ అంటే. తత్వ విచారణ అంటే ఇది. పొద్దున్నే పెట్టుకుంటున్నారు కొంతమంది, ఇదేంద్రా పాడుకోవాలని ఒకళ్ళిద్దరు అన్నారు, కానీ తర్వాత వాళ్ళే అన్నారు సత్యమైన విషయం అండి ఇది, ఇది దీని గురించి విచారణ చెయ్యాలి, చాలా అద్భుతంగా ఉందండి అని ఎవరికి వాళ్ళే షేర్ చేసుకుంటున్నారు. ఇవాళ పొద్దున ఒక ఆయన ఫోన్ చేశాడు, చాలా బాగుంది సార్, మీరు కొత్తగా, నాకు తెలియదు, నేను గ్రూప్లో చేరాను, నాకు 200 మంది ఉన్నారు సార్, 200 మంది పోస్ట్ చేశాను అన్నారు. ఎవరికి కొన్ని లక్షల మందికి పంపించుకోవచ్చు, ఇది ఒకటి ఉంది కదా మాధ్యమం మనకి. నువ్వు ఆనందపడ్డావు, ఆనందాన్ని ఇతరులు పంచాలని నీకు తృప్తి, అప్పుడే తృప్తి. కొంతమంది లోపి వాళ్ళు ఉంటారనుకోండి, ఏది పెట్టినా కూడా పక్కెళ్ళి కూడా కనపడకుండా కూడా నోరాడించుకుంటూ తినేస్తుంటారు. అందువల్ల విచారణ చేసినప్పుడు నాకు ఆనందం వచ్చింది, ఆనందాన్ని ఇతరులు పంచుకున్నప్పుడే ఒక తృప్తి.
అంతే కదా. ఇప్పుడు మందే తాగుతారంట, నాకు తెలియదు. ఆ తాగినోడు ఒకటే తాగడు, ఆ డబ్బులు పెట్టి కూడా తానే డబ్బులు పెట్టే చుట్టూ 10 మంది పెట్టుకుంటాడు. చీట్లు ఆడేవాడు ఉంటారు, వాళ్ళు 10 మంది. చూడండి, అసలు వీళ్ళందరూ చెడు దురలవాట్లకు అలవాటైన వాళ్ళు ఒకడు ఉండడు అసలు. ఎప్పుడైతే ఆలోచన చేశావో అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్తున్నాను, అందరూ మధ్యలో వచ్చారు, మధ్యలో వెళుతున్నారు. నువ్వు చనిపోయిన తర్వాత ఎక్కడో పిల్లలు ఉన్నారు మొన్న అనుకున్నావు, అమెరికాలో ఉన్నారండి అంటున్నావు, నీ కొడుకు అనుకుంటున్నావు, నాకు ఎంతో ఇష్టం అంటున్నావు, నేను కష్టపడి వాడిని చదివించాను అంటున్నావు. నువ్వు చనిపోయాడని తెలిసినా వాడు రాడు, వాడు కాంట్రాక్ట్కి ఇచ్చేస్తాడు, చేయాల్సిన చేసే డబ్బుల్ని పంపిస్తానని చెప్పి. అందువల్ల నాకు విద్యాప్రకాశ నందగిరి స్వామి ఒకసారి ఒక చిన్న గ్రంథం రాశారు, తత్వసారం అని. దానిలో ఒక అద్భుతంగా ఉంటుందన్నమాట, చిన్న చిన్న పదాలతో పెట్టిందనమాట. ఆలు బిడ్డలు వెంటరారన్నా నిజమెరిగి నీవు బంధుజాలము మమత వీడన్నా, ఆలు బిడ్డలు వెంటరారన్నా నిజమెరిగి నీవు బంధుజాలపు మమత వీడన్నా, పక్షిజాలము చెట్టుపైన చేరియుండును సంధ్యవేళ, పక్షిజాలము చెట్టుపైన చేరియుండును సంధ్యవేళ, ప్రొద్దు పొడవగ పక్షులన్నీయు వీడిపోవును వేరు వేరుగా, ప్రొద్దు పొడవగ పక్షులన్నీయు విడిపోవును వేరు వేరుగా, తత్వసారము తెలిసి కోరన్నా నిజమెరిగి నీవు సద్గురుని చెంత నిజము గనుగొన్నా. ఎంత అద్భుతంగా చిన్న పదాలతో పెట్టినటువంటి శ్లోకాన్ని రేపు వివరించుకుందాం.